నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీతో పాతది ఓల్డ్ బ్లౌజ్ అండి, 10 ఇయర్స్ క్రితం కుట్టాను దీన్ని. ఇది పొడవు తగ్గిందండి. దీన్ని పొడవు పెంచడం ఎలా అన్నది మీతో షేర్ చేసుకుంటున్నాను. హ్యాండ్స్ అన్ను బారు వెనకాల కప్పు ఉంటుంది కదా, అది కూడా పొడవు తగ్గింది. అప్పుడు కొంచెం పొడవు తగ్గించి కుట్టాము. దీన్ని ఇప్పుడు పొడవు పెంచుకుంటున్నాను. చూసారా ఎంత బాగుందో? ఇలా ఉన్న బ్లౌజ్ని పక్కకు పెట్టాలంటే మంచిగా అనిపించట్లేదండి. ఎంత కష్టపడి కుట్టాను కదా, దీన్ని వాడకుండా పక్కకు పెట్టాలనిపించట్లేదు. అందుకోసం అనేసి దీన్ని నేను మళ్ళీ మిర్రల్స్ కుట్టుకోవడము, కప్పు పెంచుకోవడం చేస్తున్నాను. ఇది రా సిల్క్ బ్లౌజ్ అండి. ఇంతకుముందు కుట్టినప్పుడు కొంచెం ముక్క మిగిలితే పక్కకు పెట్టాను. అదే ముక్క ఇప్పుడు నాకు యూజ్ అవుతుందండి. ఈ ముక్కతో నేను ఎంతవరకు పెంచుకోగలిగితే అంతవరకు పెంచుకుంటాను. బ్లౌజు వచ్చినంతవరకు ట్రై చేస్తాను. చూద్దాము ఇది ఎలా ఉందో ఏంటో. ఇప్పుడు పొడవు గినక పెంచుకున్న తర్వాత ఎంత పొడుగు పెంచాను, ఇప్పుడు ఎంత పొడవు ఉందో చూద్దాము. ఇప్పుడైతే 15 ఇంచెస్ ఉందండి బారు కప్పు వచ్చేసి. ఇలా కుట్టిన బ్లౌజుల్ని పక్కకు పెట్టాలంటే ఎంతో కష్టపడి కుట్టుకుంటాం కదా. ఇలాంటి బ్లౌజుల్ని మళ్ళీ ఇలా మనం రీయూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. చూసారా, 15 ఇంచులు ఉంది. దీనికి ఎంతవరకు వస్తే అంతవరకు నేను కుట్టుతాను. హ్యాండ్ పొడవు వచ్చేసి 6 ఇంచెస్ ఉందండి. నేను మళ్ళీ మీకు ఇట్లా దూరంగా ఉంటే కనిపించట్లేదు కదా, కొద్దిగా దగ్గరగా పెట్టి కూడా చూపిస్తాను. 6 ఇంచెస్ ఉంది. దీన్ని నాకు ఆ క్లాత్ ఎంతవరకు వస్తే అంతవరకు పొడవు పెట్టేసుకుంటాను. 9 ఇంచుల వరకు పెట్టాలని ట్రై చేస్తున్నాను. చూస్తాను, ఆ ముక్క సరిపోయేంతవరకు చేస్తానండి. ఇంతకుముందు మీకు కనిపించలేదు కదా, మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తున్నాను. 15 ఇంచులు ఉంది చూసారా. చాలా కష్టపడి కుట్టుకున్నానండి ఒకప్పుడు. ఈ హ్యాండ్స్ వచ్చేసి 7 ఇంచెస్ ఉంది పొడవు. దీన్ని మన నడుము బాగా ఉంటుంది కదా, దాన్ని ఇప్పేసుకోవాలండి. ఎక్కడికక్కడికి కింది వారికి ఇప్పేసుకుంటే సరిపోతుంది. అలాగే హ్యాండ్స్ కూడా సైడు ఇప్పేసుకోవాలి. హ్యాండ్ మొత్తం తీసేసుకోవాలండి. సైడ్స్ ఇప్పేసుకొని అసలు మొత్తం బయటికి తీసేసాను.
ఇప్పుడు నేను ఇంతకుముందు మీకు చూపించా కదా, ఆ పీస్ కట్ చేసుకొని జాయింట్ చేసుకుంటున్నాను. ఒక 1 ఇంచు వరకు పెరుగుతుంది అనుకుంటా అండి, ఒక అంతకంటే ఎక్కువ రాదు. బ్యాక్ 1 ఇంచ్ వచ్చినా సరిపోతుందిలేండి, మరి పొట్టిగా లేకుండా ఉంటుంది కదా. 16 ఇంచెస్ వరకు వచ్చేస్తుంది, సరిపోతుంది. నా బ్లౌజులన్నీ నేనే స్టిచ్చింగ్ చేసుకుంటానండి. చూసారా, ఇలా కొంచెం కుట్టు మనం అతికినట్టు కనిపిస్తుంది, అయినా పర్వాలేదండి. దూరంగా ఉంటే అంత తెలియదు, దగ్గరగా ఉండి చూస్తేనే తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్ కూడా పెంచేశాను. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి, ఏమేం కలర్స్, దీంట్లో 4 కలర్స్ ఉన్నాయి కదా, ఆ 4 కలర్స్కి మీకు దారాలు పెట్టి చూపిస్తున్నాను. Blue, green, orange, yellow, same దాంట్లో ఉన్న కలర్సే కుడుతున్నాను. ఇంతకుముందు మిర్రర్స్ కుట్టాను కదా, అవి మిగిలిన పోయినాయండి, ఇప్పుడు యూజ్ అవుతున్నాయి. నేను ఎలా కుట్టానో మళ్ళీ మీకు కూడా కుట్టి చూపిస్తాను చూడండి. ఒకప్పుడు చాలా కష్టపడి ఒక 1 మంత్ పట్టిందండి ఇంతకుముందు కుట్టుకోవడానికి. ఇప్పుడు ఒక 10 డేస్ పట్టింది. ఇప్పుడు ముక్క ఇది ఎక్స్ట్రా పెట్టాను కదా, ఎక్స్ట్రా దానికి కుట్టేసుకుంటే దాంట్లో కలిసిపోతుంది కదా, అందుకోసమే ఇవి కుట్టడము. చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చండి. ఒకప్పుడు చాలా బ్లౌజులు కుట్టుకున్నామండి ఇలా హ్యాండ్స్తోని, శారీస్ మీద, బ్లౌజుల మీద. ఇప్పుడు అంత ఓపికలు కూడా తగ్గిపోయాయి. చూసారా, అన్నీ కలర్స్తోని ఇలాగే కుట్టేసుకోవాలండి. ఒక్కొక్క మిర్రలు ఒక్కొక్కటి కలరు, పక్క పక్కన కలర్ రాకుండా చూసుకొని కుట్టేసుకుంటే సరిపోతుంది. దగ్గర దగ్గర లేకుండా కొంచెం ఒక 1 ఇంచు గ్యాప్ ఇచ్చుకుంటూ పెట్టానండి. కొంచెం దగ్గర దూరంగా ఉంటే తెలియదండి అతికినట్టు, దగ్గర నుంచి చూస్తేనే అర్థమవుతుంది. చూసారా, మిర్రర్ కుట్టడం పూర్తి అయిపోయింది. అన్నీ ఇలాగేనండి కుట్టేసుకున్నాయన్నీ. ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. నాకు మొత్తం 10 డేస్ పట్టిందండి అద్దాలన్నీ కుట్టుకోవడానికి. టైం దొరికినప్పుడల్లా ఒక 4 అద్దాలు అలా కుట్టుకుంటూ వచ్చాను. మొత్తానికి 10 డేస్లో కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు బ్లౌజ్ కూడా అతికేస్తున్నాను. అతికిన తర్వాత ఎలా ఉందో చూద్దాము.
అప్పుడు లైనింగ్ మించే కుట్టానండి బ్లౌజు. ఇలా పీస్ కుట్టిన తర్వాతే నేను అద్దాలు కుట్టిన తర్వాతే బ్లౌజ్ కుట్టుకున్నానండి. అందుకోసమే అలా దారాలు పైకి కనిపిస్తున్నాయి బ్యాక్ సైడు. లైనింగ్ నుంచి కుడితే కొంచెం గట్టిగా ఉంటుంది కదా క్లాత్, పై క్లాత్ మీద కుడితే అంత గట్టిగా ఉండదు అనేసి అలా కుట్టుకున్నాను అప్పుడు. కాకపోతే కాటన్ థ్రెడ్స్ కాబట్టి లోపల సైడు కుచ్చుకోవడం అట్లా ఏం లేదండి. కాటన్ థ్రెడ్స్ కాబట్టి మెత్తగానే ఉంటుంది. చూసారా,
ఇంతకుముందు 7 ఇంచెస్
ఉంది కదా పొడవు. ఇప్పుడు కుట్టిన తర్వాతకి నేను 9 ఇంచెస్ రావాలనుకున్నాను, 9 ఇంచెస్ వచ్చేసింది. కప్పు వచ్చేసి ఒక 1 ఇంచు 1.5 అలా పెరిగిందండి, ఎక్కువ పెరగలేదు. నాకు కావాల్సింది కూడా అంతేనండి. చూపిస్తాను. ఇంతకుముందు 15 ఇంచెస్ ఉంది కదా, ఇప్పుడు 16, 16.5 అలా వచ్చేసింది, సరిపోతుంది. దగ్గరగా ఉంటేనే కుట్లు కనిపిస్తున్నాయి, దూరంగా ఉంటే అంతేం కనిపించట్లేదు. చూసారా అండి నా బ్లౌజ్ వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.